ముఖ్యమంత్రి గట్టిగా చెప్పాలి, ముఖ్యమంత్రి వాళ్ళు ఎస్ రేవంత్ రెడ్డి. మన మనది ఏం రాష్ట్రం రా? ఏం రాష్ట్రం మనది? గట్టిగా చెప్పాలి, ఏం రాష్ట్రం మనది? తెలంగాణ రాష్ట్రం. ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి. స్కూల్లో భోజనం పెడుతురా మీకు? గుడ్డు పెడుతుర్రా? అన్ని పెడుతుర్రా? చదువు మంచిగా చెప్తుర్రా? ఇక్కడ నుండి మీ అందరి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మన ఊళ్ళోనే ఇండియన్ స్కిల్ యూనివర్సిటీ స్టార్ట్ చేయబోతుండు. మీరు పెద్దగా చదువుకున్న తర్వాత అందరు కూడా అన్నీ చదువుకుని పెద్ద ఉద్యోగాలు వస్తాయి మీకు. గట్టిగా చదువుకోవాలి, అందరు కూడా మంచిగా చదువుకోవాలి. అర్థమైందా? గట్టిగా ఒకసారి చప్పట్లు గట్టిగా జోర్సే ప్యార్సే. అన్నార్తులు అనాథలుండన్న కూలన్న అన్న కూలన్న లేరో మాయన్న రైతన్నరారా, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది అన్నన్న మాయన్నరారా, నువ్వు జల్దీన పయనముగారా, నువ్వు జల్దీన పయనముగారా. అన్నా కూలన్న లేరో మాయన్న రైతన్నరారా, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది అన్నన్న మాయన్నరారా, నువ్వు జల్దీన పయనముగారా, నువ్వు జల్దీన
పయనమైరారా, నువ్వు జల్దీన పయనమైరారా.
ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి అన్న ముందడుగే,
కదిలిండు చూడన్న ముందడుగేసి కదిలిండు చూడన్న,
ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి అన్న ముందడుగే వేసి కదిలిండు చూడన్నా,
ముందడుగేసి కదిలిండు చూడన్న, ముందడుగేసి కదిలిండు చూడన్న,
ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటూ హడావిడిగా కదిలిండు చూడన్నా,
అడవిడిగా కదిలిండు చూడన్న, అడవిడిగా కదిలిండు చూడన్న.
రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇయ్యబట్టేరన్నా.
ఉచిత.